సర్వశక్తిమంతుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, మరి మీరు పగలంతా కూడా మమ్మల్ని కాపాడి ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మమ్మల్ని చేర్చినందుకు నీకు వందనములు ప్రభా. రాత్రికాల ప్రార్థన సమయంలో ఎవరెవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరినీ బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, ఈ లోకంలో తండ్రి మేము దినమంతయు మా పనులలో ఎక్కడెక్కడో తిరిగాం, ఎక్కడెక్కడో ఏవేవో పనులు చేశాం. మా ఉద్యోగ జీవితాలలో కొన్ని చేశాం, మా పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి పరిస్థితులలో మరి ఏవేవో పనులు చేశాం. అయితే అన్ని విషయాలలో, అన్ని రాకపోకలలో కూడా తండ్రి మీరు మాకు తోడైండి మమ్మలను నడిపించిన విధానాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము వెళ్ళరాని ప్రదేశాలకు వెళ్ళామేమో, ఒకవేళ మాట్లాడకూడని వారితో మాట్లాడామేమో, లేకపోతే చూడకూడనివి చూసామేమో, లేకపోతే అనకూడని మాటలు ఏమైనా మాట్లాడామో, ఇలాంటివన్నిటిని బట్టి నాయన నీ సన్నిధిలో మేము క్షమించమని బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. మా అందరి హృదయాలను విప్పి నీవు చూస్తున్నావు మా ప్రభా. నీవు హృదయాలను పరిశోధించే దేవుడు. ఎవరెవరు ఎలాంటి తప్పిదాలు చేశారో, ఎవరెవరు ఎలాంటి స్థితిలో గడిపారో ఈ దినమంతా ప్రభా మీరు ఎరిగినటువంటి దేవుడు అంటున్నారు. మమ్మల్ని దయ ఉంచి క్షమించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఈ దినమంతయు మా పనులలో, మా ప్రయాణాలలో, మా ప్రతి దాంట్లో కూడా నాయన మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి నీకు వందనాలు. మమ్మల్ని నడిపించి విజయవంతంగా మరి ఇంటికి తీసుకువచ్చారు తండ్రి, నీకు వందనాలు. అవును తండ్రి, మేము క్షేమంగా ఇళ్ళకు చేరామంటే అది కేవలం నీ కృప మా తండ్రి దేవా. ఎన్నో విధాలుగా ఎన్నో ఆపత్తులు సంభవించే ఆస్కారం ఉంటుండగా మా తండ్రి మీరు మమ్మలను క్షేమంగా కాపాడినారు తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నువ్వు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి నీకు వందనాలు మా ప్రభా. నాయన, కీర్తనల గ్రంథం 20వ కీర్తనలో 4వ వచనంలో దావీదు అంటున్నట్టుగా ప్రభా, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని మీరు తన అభిషిక్తునితో మాట ఇస్తున్నట్లుగా దావీదు చెప్తున్నాడు. అవును తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించే దేవుడు, మమ్మలను మా కోరికలను సిద్ధింపజేసే దేవుడు. నీవు అడిగితే నేను తప్పకుండా ఇస్తానని చెప్పినటువంటి దేవుడు మా తండ్రి దేవా. అడగండి మీకు ఇస్తాను, మీరు ఏం అడిగినా మీకు ఇస్తాను అని చెప్పినటువంటి దేవుడు. అయితే అది ఎప్పుడు అంటే ఎప్పుడైతే మేము నిన్ను అంగీకరిస్తామో, ఎప్పుడైతే నిన్ను ఒక స్నేహితునిగా, ఎప్పుడైతే మేము నీతో వ్యక్తిగతంగా సంబంధం కలిగి, ఎప్పుడైతే మేము నీతో నిత్యము ఒక వ్యక్తిగత అనుబంధం కలిగి జీవిస్తామో అప్పుడే ఇదంతా కూడా సాధ్యమవుతుంది. మా ప్రభా, మేము అడగకపోతే ఎవరు కూడా ఈ లోకంలో కూడా చేయరు. అదేవిధంగా ప్రభా, మీరైతే చేస్తారు, అడిగినా అడగకపోయినా మీరు చేస్తారు. కానీ అడగాలని మీరు కోరుతుంటుండగా ప్రభా, మేము సంతోషంగా మేము అడగడానికి కృప చూపించండి. మా తల్లిదండ్రులను మేము ఏ విధంగా అడుగుతామో ఆ విధంగా మేము నిన్ను అడగడానికి కృప చూపించండి ప్రభా. ఈ యొక్క వాక్యంలో తండ్రి మీరు చెప్తున్నారు, నీ కోరికను సిద్ధింపజేస్తానని, నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానని చెప్తున్నారు. అయితే అవి నీ చిత్తానుసారంగా ఉన్నాయో లేదో మీరు పరిశోధించే దేవుడు అంటున్నారు. సమస్తమును పరిశోధించి పరిశీలించి మీరు కరెక్ట్గానే చేస్తారు ప్రభా. అందును బట్టి నీకు స్తోత్రములు ప్రభా. మా తండ్రి దేవా, మా హృదయములను మీరు గమనించి చూస్తున్నారు. మా హృదయంలో ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు తీరుస్తానని చెప్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. కనికరం గల దేవుడు తండ్రి ప్రభా నాయన, మీరు అంత కనికరంతో ఈ మాట ఇస్తున్నందుకు, వాగ్దానం ఇస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క దైవికమైన ప్రణాళిక చొప్పున మా కోరికలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా ఇష్టానుసారంగా కాదు, నీ చిత్తానుసారంగానే జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి ఈ రాత్రి తండ్రి మేము ప్రార్థిస్తుండగా మీరు మాతో ఉన్నందుకు, మా మనవులు ఆలకిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ లోకంలో సహాయకులు ఎవ్వరూ లేరు తండ్రి. నరులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పినటువంటి దేవుడు మీరు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మీరే. మా ప్రభా, మా జీవితాలలో సమస్తమును జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నువ్వు సమస్తం చేస్తావు, నీకు వందనాలు మా తండ్రి. ఈ దినమంతా మమ్మల్ని కాపాడిన విధానంగానే ఈ రాత్రి కూడా మమ్మల్ని కాపాడండి. అవును తండ్రి, ఈ దినము ప్రభా మేమైతే క్షేమంగా ఇళ్ళకు చేరుకున్నాం. మేమైతే క్షేమంగా మా కుటుంబంలో సభ్యులతో కలిసి సంతోషిస్తూ ఆనందిస్తూ ఆరాధిస్తున్నాం. అయితే తండ్రి, ఎవరైతేనైనా ఆకస్మిక అనారోగ్యంకు గురయ్యారో వారందరికీ నైనా తప్పకుండా మీరు సహాయం చేసి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం వెంటనే అనుగ్రహించండి. మా తండ్రి, వారికి జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్ త్వర త్వరగా జరుగునట్లుగా, త్వర త్వరగా నాయన వారికి సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చినట్లుగా కృప చూపించండి ప్రభా. నాయన, ఎవరైనా ఆకస్మికమైనటువంటి ప్రమాదములకు గురై ప్రభా, యాక్సిడెంట్లకు గురై తండ్రి ఏవైనా మరి భయంకరమైన గాయాలతో ఉన్నట్లయితే ప్రభా, అలాంటి బిడ్డల్ని మీరు దయ ఉంచండి. కనికరంతో వారిని క్షేమంగా మరి హాస్పిటల్స్కు చేర్చండి. మా తండ్రి ప్రభా, ప్రతిదీ కూడా నాయన మరి మీరు చూస్తున్నటువంటి దేవుడు, సమస్తమును బాగు చేసే దేవుడు మీరే తండ్రి. వారికి తగిన ట్రీట్మెంట్ తగిన సమయంలో దొరికినట్లుగా ప్రభా నాయన, ఎంతోమంది నాయన తగిన సమయంలో ఎవరు హాస్పిటల్కు తీసుకువెళ్ళకపోతే వారు ఎంతో ఇబ్బందులు పాలవుతారు. ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. అయితే ప్రభా, మీరు ఎంత దయగల వాడంటే తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా తగిన సమయంలో ఒక తీసుకువెళ్ళడానికి ఒక వ్యక్తిని ఉంచుతారు. దేవదూతల్లాగా ప్రభా వారు పనులు చేస్తారు. మా తండ్రి దేవా, దేవదూతలే వచ్చి చేస్తారేమో కూడా మాకు తెలియదు. మా తండ్రి, మేము ఎన్నో అద్భుతాలు అలాంటివి చూసాము. ఆ విధంగా తండ్రి వాళ్ళను క్షేమంగా ఎవరైతే హాస్పిటల్లో చేర్చారో వాళ్ళని బట్టి నీకు కృతజ్ఞతలు ప్రభా. హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా మరి ట్రీట్మెంట్ జరిగి క్షేమంగా వారు బాగుపడి ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి తండ్రి ప్రభా. ఈ రాత్రి వేళ ఎవరెవరైతేనైనా అనేకమైనటువంటి చింతలతో నిరాశలో నిస్పృహలో ఉంటున్నారో, దుఃఖంతో ఉంటున్నారో అలాంటి వాళ్ళందరినీ లేవనెత్తండి. వాళ్ళకున్నటువంటి నిరాశ నిస్పృహలు తీసివేయండి. కృంగుదలలో నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నిరుద్యోగంతో ఉండి ప్రభా ఉద్యోగం లేదని ఎంతగానో బాధపడేవారు ఉన్నారు ప్రభా. నాయన మరి కుటుంబాన్ని పోషించుకోవడం ఎలాగో తెలియని పరిస్థితులలో వారు ఉంటున్నారు. యేసయ్య నామంలో ప్రభా మీరు సమస్తమును బాగు చేసి వారి కుటుంబాలకు మీరు ఆదరణనిచ్చి చక్కటి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వివాహ ప్రయత్నములు చేస్తున్నాము కానీ ఇంకా సఫలత దొరకలేదు అని కృంగిపోతున్నటువంటి వాళ్ళను మీరు లేవనెత్తి వారికి కూడా తగిన సహాయం అనుగ్రహించి వారు త్వరగా వారికి మంచి సంబంధంను చూపించిన చక్కటి కుటుంబ జీవితాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తగిన సమయంలో మీరు చేస్తారనే ఆశతో వారు ప్రభా నీ వైపు చూస్తూ ధైర్యంతో జీవించడానికి సహాయం చేయండి. నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డను కూడా మీరు అదే విధంగా జ్ఞాపకం చేసుకుని వారిని మీరు ఆదరించండి తండ్రి. వారిలో మీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి తండ్రి వారిని మీరు దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభానైనా ఇంకా కుటుంబాలలో తండ్రి ఐక్యతను అనుగ్రహించండి. ఎంతోమంది నైనా విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారు. వారందరూ కూడా కలుసుకునేలాగా సహాయం చేయండి. వారి కుటుంబాలలో నైనా శాంతి సమాధానం అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి ఆ యొక్క మనస్తాపాలు, మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించండి. అందరూ కూడా నైనా సామరస్యంగా తమ పరిస్థితులను సరి చేసుకోవడానికి కృప చూపించండి. ఎప్పుడైతే నీవు ప్రతి కుటుంబంలో ఒక పునాదిగా ఉంటావో అప్పుడు ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది తండ్రి. ప్రభా పిల్లలను మీరు చూస్తున్నారు ప్రభా, బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని వారి యొక్క మానసిక శారీరక ఆరోగ్యాల నిమిత్తము తల్లిదండ్రులు కలిసి ఉండడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ ఎవరెవరైతేనైనా ప్రసవ వేదనతో ఉన్నారో అలాంటి వారందరినీ కూడా నాయన క్షేమకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించి సుఖమైన మరి చక్కటి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, డాక్టర్లను నర్సెస్ను దీవించి వారందరూ కూడా నాయన ఎంతో ఓపికతో సహనంతో పనిచేస్తుండగా వాళ్ళని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మరి గర్భంతో ఉన్నటువంటి ప్రతి తల్లిని, కాబోతున్న తల్లిని మీరు ఆశీర్వదించండి. వారి వారి గర్భంలో పెరుగుతున్నటువంటి శిశువు ఆరోగ్యకరంగా పెరుగునట్లుగా తండ్రి, మరి వారు తండ్రి చక్కటి బిడ్డకు ప్రసవం ఇచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతూ ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వారందరి గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో భయంకరమైన వేదనాభరితమైన పరిస్థితులలో ఉంటున్నారు మా తండ్రి. మరి హార్ట్ పెయిన్తో కానీ, మరి లేకపోతే సర్జరీలు అయినటువంటి వారు కానీ తండ్రి, మరి క్యాన్సర్ వ్యాధులతో కానీ, కిడ్నీ వ్యాధులతో కానీ, లివర్ ప్రాబ్లమ్స్తో కానీ, ఏ Problems అయినా ప్రభా ఎంతో వేదనాకరమైనటువంటివి మా తండ్రి ప్రభా. ప్రతి పేషెంట్ను మీరు ఆశీర్వదించి నాయన స్వస్థపరిచే దేవుడు అంటున్నారు నాయన. మీరు మీ గాయపడిన హస్తమును చాచండి తండ్రి, వాళ్ళని తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబ సభ్యులకు మీరు ఆదరణ అనుగ్రహించండి తండ్రి. వారు ఎంత కష్టపడినైనా ఆ పేషెంట్ని చూసుకుంటున్నారు మా తండ్రి. వారి యొక్క సమయాన్ని, వారి యొక్క ప్రణాళికలన్నింటినీ కూడా నాయన వాళ్ళు మార్చుకోవాల్సి వస్తుంది మా ప్రభా. వంతులు వేసుకోవాల్సి వస్తుంది మా తండ్రి. అనేక విధాలుగా టర్మ్స్ ప్రకారం తండ్రి వారు ఆ పేషెంట్ని చూసుకుంటూ ఉంటారు. రాకపోకలలో వాళ్ళను క్షేమంగా కాపాడండి. ఆర్థిక భారం అధికంగా ఉంటుంది ప్రభా. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దయ ఉంచి నాయన త్వరగానైనా వాళ్ళను హాస్పిటల్స్లోంచి బయటకు తీసుకురండి తండ్రి ప్రభా. నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీయూలో ఉన్న వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఇతర సిబ్బందిని దీవించండి మా తండ్రి ప్రభా. మరి వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. మీ కాపుదల, భద్రత అనుగ్రహించండి దేవా ప్రభా. ఎక్కడ కూడా నాయన కాపుదల లేని పరిస్థితులలో మేము ఉంటున్నాం మా తండ్రి. భయంకరమైన పరిస్థితులు మా దేశంలో ఇంకా అనేక చోట్ల ప్రపంచమంతటా ఇలాగే ఉన్నాయి ప్రభా. తండ్రి మీరు కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. మరి సైనికులను బార్డర్లలో ఉంటూ దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులను, రాత్రింబగళ్ళు నిద్రలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని ప్రభా మీరు కాపాడండి. వారి కుటుంబాలను మీరు ఆదరించండి ప్రభా నాయన. అదేవిధంగా తండ్రి పోలీస్ శాఖలో పోలీసులు తండ్రి నైట్ డ్యూటీలు చేస్తున్నటువంటి వారు, మరి గార్డులు, వాచ్మెన్లు తండ్రి, ఇంకా ఈ రాత్రి వేళ మేలుకొని పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వారికి కావాల్సినటువంటి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. నీ కాపుదల, భద్రత అనుగ్రహించండి తండ్రి ప్రభా. మరి వారి కుటుంబాలను మీరు ఆదరించండి. సేవకులను ఆశీర్వదించండి ప్రభా. సేవకులందరూ తండ్రి అనేకుల కొరకు ప్రార్థిస్తూ ఉంటారు ప్రభా. తండ్రి మరి ఆ సేవకులను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. అవును ప్రభా, ఎంతోమంది తమ వారి కొరకు, తమ ప్రియుల కొరకు, తమ మరి స్నేహితుల కొరకు అనేకులు తండ్రి మరి విజ్ఞాపన ప్రార్థనలు చేస్తుంటుండగా నైనా వారిని కూడా మీరు ఆశీర్వదించండి. మా కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో వారందరిని బట్టి నీకు వందనాలు తండ్రి. మా ప్రార్థనలు ఎవరికి అవసరమైనాయో వాళ్ళందరినీ బట్టి కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఎవరెవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయం తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించం తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి బిడ్డలను దయ ఉంచి నాయన ఆ బంధకాల నుంచి యేసు నామములో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, రక్షణ అందుకోలేనటువంటి వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, మరి హృదయాలను తెరవగలిగినటువంటి దేవుడు మీరే. నూతన మనసు, నూతన స్వభావం పెట్టగలిగిన వారు, రాతి గుణం తీసివేసి మాంసగుణం పెట్టగలిగిన దేవుడు మీరే. మా తండ్రి దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు దయ ఉంచి నీ వైపుకు వచ్చేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలోనైనా ఎవరెవరైతేనైనా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో తండ్రి కుటుంబాలను ఎలా పోషించుకోవాలో తెలియని పరిస్థితులలో, అప్పులు తీరలేని పరిస్థితులలో ఎంతో కృంగుదలకు గురైనటువంటి వారిని ప్రభా లేవనెత్తి వారికి తగిన సహాయం చేయండి ప్రభా. ఇండ్లు అమ్మకానికి పెట్టి అవి అమ్ముడు పోని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి త్వరగా వారి ఇల్లు అమ్ముడు పోనట్లుగా సహాయం చేయండి. ఫండ్స్ రాని వాళ్ళకి తండ్రి త్వరగా రిలీజ్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనేకమైన శారీరక రుగ్మతలతో, మానసిక రుగ్మతలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకుంటున్నాం. ఈ రాత్రి వేళ ఎవరు కూడా నాయన నిద్ర పట్టని పరిస్థితిలో ఉన్నారేమో, అలాంటి వాళ్ళని మీరు దయ ఉంచి నాయన మీ యొక్క కాపుదల, మీ యొక్క దేవదూతల నీడలో ప్రభా వాళ్ళను చక్కగా నాయన నిద్రించడానికి కృప చూపించండి ప్రభా. మా తండ్రి దేవా, సర్వశక్తి నీడను ఆశ్రయించి మహోన్నతుని చాటున నివసించేవాడు సర్వశక్తి నీడను ఆశ్రయించేవాడు కనుక, విశ్రమించేవాడు కనుక తండ్రి నీ సన్నిధిలో మేము విశ్రమించేవారుగా, నివసించేవారుగా ఉంటూ నీ పైన ఆధారపడి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రి మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చిన దేవా నీకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరినైనా నిరాశలో నిస్పృహలో ఉన్నారో వారందరినీ ప్రభా నీ యొక్క ఆదరణతో నింపమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు చక్కటి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి ఆపదలు కలగకుండా, ఆకస్మిక అనారోగ్యములు కలగకుండా ప్రభా మమ్మల్ని క్షేమంగా కాపాడండి. రాత్రి వేళ నిద్రిస్తున్నప్పుడు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కంచెగా ఉంచండి తండ్రి. ఎలాంటి విషపురు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. దుష్ట స్వప్నాలు, దొంగల భయాలు లేకుండా కాపాడు తండ్రి. మేమంతా కూడా నాయన క్షేమంగా ఉదయకాలంన లేచి నిన్ను స్తుతించడానికి కృప చూపించండి. ఈ రాత్రి నాయన మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.